Vaccine అంటే ఇన్ఫెక్షన్ రాకుండా ఇచ్చే ఒక చిన్న ఇంజెక్షన్ అందరికీ తెలుసు. ఎస్పెషల్లీ కోవిడ్ పాండమిక్ తర్వాత వ్యాక్సిన్స్ తాలూకా రోల్ అందరికీ తెలుసు. ఇన్ఫెక్షన్ అవి ఎలా ప్రివెంట్ చేస్తాయో. కానీ నొప్పి రాకుండా ఏదైనా వ్యాక్సిన్ ఉందా? ఇది చెప్పడానికి ఈ వీడియో. నేను మీ doctor Praveen, Vizag Pain Clinic. So, అది తెలియాలంటే ఫస్ట్ హెర్పెస్ జోస్టర్ అనే ఇన్ఫెక్షన్ గురించి తెలియాలి మీకు. తెలుగులో దీన్ని సర్పి అంటారు. ఇంగ్లీష్‌లో shingles అంటారు. యూజువల్‌గా ఏంటంటే ఇది మన చర్మం మీద చిన్న వెసిక్యులర్ లీషన్స్, నీటి పొక్కుల్లా వస్తాయి. దాంతో పాటు నొప్పి, మంట వస్తాయి. ఇది మన శరీరంలో టాప్ టు బాటమ్ ఎక్కడైనా రావచ్చు. యూజువల్‌గా ఛాతీ దగ్గర, కడుపు దగ్గర ఈ లీషన్స్ వస్తాయి. తొడల్లో కూడా. ఇది ఎలా వస్తుంది? ఈ హెర్పెస్ జోస్టర్ అంటే ఏంటి? చిన్నప్పుడు మనందరికీ తెలుసు చికెన్ పాక్స్ వస్తది. చికెన్ పాక్స్‌ని ఏ వైరస్ అయితే కాజ్ చేస్తదో ఆ వైరస్ స్పైనల్ కార్డ్‌లో డార్మెంట్‌గా ఉండిపోతది. అంటే నిద్రాణ స్థితిలో నిద్రపోతూ ఉంటది. ఎప్పుడైతే మనకు రోగనిరోధక శక్తి తగ్గుద్దో అప్పుడు ఆ వైరస్ రీయాక్టివేట్ అవుతది. ఇలా రీయాక్టివేట్ అయిన వైరస్ నరాల ద్వారా వచ్చి నరాల్లోనూ, స్కిన్‌లోనూ ఇన్ఫ్లమేషన్ కాజ్ చేస్తది. Neurogenic inflammation. దానివల్ల స్కిన్ మీద బ్లిస్టర్స్ లాగా వస్తాయి. దీన్ని హెర్పెస్ జోస్టర్ అంటారు. ఈ బ్లిస్టర్స్ తగ్గిపోతాయి. కానీ నొప్పి కొన్నిసార్లు నెలల తరబడి ఉండిపోతది. కొన్నిసార్లు సంవత్సరాల తరబడి ఉంటది. ఇది ఒక్కోసారి ఎంత సివియర్‌గా ఉంటదంటే పేషెంట్స్‌కి సూసైడల్ టెండెన్సీస్ వస్తాయి. ఆత్మహత్య చేసుకొని చచ్చిపోదామా అన్నంత నొప్పి. అంత నొప్పి భరించడం మనకు అవసరమా? నివారించుకుంటే పోయింది కదా! ఇలాంటి నొప్పి రాకుండా ఉండాలి అంటే ఆ వైరల్ ఇన్ఫెక్షన్ రాకుండా ఉండే వ్యాక్సిన్ తీసుకోవాలి. దాన్ని RZV అంటారు. అంటే Recombinant Zoster Vaccine. ఇది 2 డోసుల వ్యాక్సిన్. 2 నెలల గ్యాప్‌లో ఈ 2 డోసుల వ్యాక్సిన్ తీసుకుంటే 70-80% మందికి ఈ shingles రాదు. సో, shingles వల్ల వచ్చే పెయిన్ కూడా రాదు. అయితే ఎవరు తీసుకోవాలి ఈ వ్యాక్సిన్? 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు. మనకి వయసు పెరిగిందనుకోండి, వయసుతో పాటు రోగనిరోధక శక్తి తగ్గిపోతుంది కదా! సో, 50 సంవత్సరాలు పైబడిన వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ RZV vaccine తీసుకోవాలి. దాంతో పాటు 18 సంవత్సరాల వయసు కంటే ఎక్కువ అంటే 18 సంవత్సరాల వయసు లోపల పిల్లలకి ఈ వ్యాక్సిన్ ఇవ్వకూడదు. అంతకంటే వయసు ఎక్కువ ఉండి, ఇంకేదైనా వేరే కారణంతో రోగనిరోధక శక్తి తక్కువ ఉందనుకోండి, సపోజ్ క్యాన్సర్ కానీ, హెచ్ఐవి కానీ, ట్రాన్స్‌ప్లాంట్ అయిపోయిన పేషెంట్స్ కానీ, డయాబెటిక్స్ కానీ వీళ్ళెవ్వరికైనా సరే ఈ వ్యాక్సిన్ ఇవ్వచ్చు. ఈ వ్యాక్సిన్ ఇస్తే shingles రాకుండా, shingles వల్ల వచ్చే నొప్పి రాకుండా మనం కాపాడగలుగుతాం.
సో, నేను పెయిన్ ఫిజిషియన్ కదా! పెయిన్ రాకుండా చెప్పడమే కాదు కదా! పెయిన్ వచ్చిన తర్వాత కూడా మేము ట్రీట్ చేస్తాం. ఆల్రెడీ మీకు shingles వచ్చి ఈ నొప్పితో, ఇలాంటి న్యూరోపతిక్ పెయిన్తో బాధపడుతున్నారనుకోండి, దానికి హెడ్ టు టో చేయడానికి బోలెడన్ని ఇంటర్వెన్షన్స్ ఉంటాయి. చిన్న చిన్న నర్వ్ బ్లాక్స్, ఎపిడ్యూరల్ ఇంజెక్షన్స్ దగ్గర నుంచి పెద్ద పెద్దగా అడ్వాన్స్డ్ చేసే న్యూరోమాడ్యులేషన్స్, రేడియో ఫ్రీక్వెన్సీ అబ్లేషన్స్ అని చాలా చేస్తాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి. మంచి డాక్టర్ అయినా, మంచి పేషెంట్ అయినా ఫస్ట్ జబ్బు రాకుండా, నొప్పి రాకుండా చూసుకోవాలి. మా బాధ్యత మిమ్మల్ని ఎడ్యుకేట్ చేయడం. మీ బాధ్యత దానికి కావాల్సిన ప్రికాషన్స్ తీసుకోవడం. జబ్బు వచ్చిన తర్వాత ఆ పాట్లు పడి ఈ ఇంజెక్షన్స్, ట్రీట్మెంట్స్ తీసుకుని డబ్బులు అక్కడ ఖర్చు పెట్టే బదులు, ఆ డబ్బులేవో వ్యాక్సిన్ తీసుకొని జబ్బే రాకుండా చేయించుకోవడం మంచిదని నా ఉద్దేశం. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు నలుగురికి షేర్ చేసి ఇండైరెక్ట్గా హెల్ప్ చేద్దాం అనుకుంటే ఈ వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.